ప్రకృతి కవి, లోక కవి ఉన్నారు. ఆయనే అందెశ్రీ. జూన్ రెండవ తేదీ తెలంగాణ రాష్ట్ర గీతంగా అంకితం పొందిన రోజు.
లేనికి లేచిందే పరుగన్నట్టు అయిపోయింది జీవితం.
మీ మీద మిట్టపల్లి సురేందర్, తెలంగాణ కవి, తను కూడా నమస్తే తెలంగాణ అనే పత్రికలో జూన్ ఒకటిన వచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూలో ఉద్దేశించి మాట్లాడాడు. అందెశ్రీ అనేటోడు కండ్లు మూసుకొని అంధునిలా ప్రవర్తిస్తూ కీరవాణికి పాట ఇచ్చి ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడుతున్నాడు.
సింహము వేటకు మాంసం దొరకకపోతే గడ్డి మేత్తదా సార్? మీరు మెయ్యని గడ్డి ఏంది సార్? వచ్చి నన్ను పాటను బుచ్చమడుక్కున్నోళ్ళు నన్ను బుచ్చగాని చేసి చూస్తా అంటే నాకు ఎట్లుంటుంది సార్?
మీరు అంటే కాసుల కోసం కవిత్వం ఎప్పుడు రాయలేదు కదా, కానీ మీకు కాసులు అనేవి ఎక్కడి నుంచి వస్తున్నాయి?
పైస లేకపోతే ఇక్కడ పైసే పరమాత్మననాడు, పైసే సర్వమన్ననాడు, రూపాయే ఈ ప్రపంచానికి రూపమన్ననాడు. మీ లక్ష్మీదేవిని గాడిదను చేసి నా ఇంటి ముందట కట్టేస్తా అని చెప్పిన సార్ నేను.
ధన్యవాదాలు. చాలా ఇంతటి గొప్ప ఇంటర్వ్యూ నేను చేసిన రెండు వందల యాభై ఇంటర్వ్యూలలో మొదటి మూడు నాలుగు ఐదు అని పెట్టుకుంటే ఖచ్చితంగా మీది అగ్రస్థానంలోనే ఉంటుందని నా హృదయం ఎలా మీకు ధన్యవాదాలు చెప్పుకోవాలో తెలియట్లేదు నాకు.
Thank you sir. Telangana మనిషికి, తెలంగాణ ఉద్యమానికి సదా శరణాగతి, శరణాగతి, శరణాగతి.
Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. ఇప్పుడు మన ముందు ఒక గొప్ప వ్యక్తి, ఒక గొప్ప కవి, ప్రకృతి కవి, లోక కవి ఉన్నారు. ఆయనే అందెశ్రీ. మనందరికీ తెలుసు, జూన్ రెండవ తేదీ ఆయన పాట ఏదైతే ఉందో జయ జయ హే తెలంగాణ అనేది తెలంగాణ రాష్ట్ర గీతంగా అంకితం పొందిన రోజు. ఆ రోజు ఆయన పొందినటువంటి భావోద్వేగం అంతా కూడా మనలో చాలామంది చూసాం. అలాంటి ఒక గొప్ప కవి ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు. సో ఆ కవి ఆ ఎదుగుతూ వచ్చిన క్రమం చూస్తే ఎంతోమందికి స్ఫూర్తిదాయకం అనిపిస్తూ ఉంటుంది. అంటే బడికి వెళ్ళి అక్షరాలు నేర్వని ఒక పాలబుగ్గల చిన్నోడు ఈ స్థాయికి ఎలా ఎదిగాడు అనేది నిజంగానే ఆయన యొక్క కథ చదువుతుంటే, ఆయన జీవితం చూస్తూ ఉంటే అబ్బురం అనిపిస్తుంది. సో అలాంటి ఆయన ఈ మధ్యకాలంలో కొన్ని వివాదాలు కూడా ఎదుర్కొన్నారు. అది కూడా ప్రత్యేకంగా ఆ తెలంగాణ రాష్ట్ర గీతం అని ఏదైతే అన్నారో దానికి సంబంధించి దాని స్వరకల్పన గురించి. సో దాని గురించి ఆయన ఆయనతో మాట్లాడతాం, అసలు ఆయన ఏమంటారు దీని మీద, ఆ వివాదాల గురించి. నమస్కారం అందెశ్రీ గారు.
యజ్ఞమూర్తి గారు నమస్కారము. మీ స్టూడియో తరపున పాఠకులకు, నన్ను అభిమానించే అశేష ప్రజానికానికి వినమ్ర నమస్కారాలతో ఫస్ట్ యజ్ఞమూర్తి గారు, మీ ఇంటర్వ్యూ కోసం నేను ఎవ్వరికి ఇవ్వనంత సమయాన్ని ఎక్కువ మీకు సమయం తీసుకున్నాను. మీరు హృదయపూర్వకంగా నన్ను ఫస్ట్ మీరు మన్నించాలి.
భలే వాళ్ళే మీరు, మీ మీద ఉన్నటువంటి అవును
అది నేను హృదయపూర్వకంగా మన్నించాలని కోరుకుంటున్నాను. మనది చాలా ఆల్చ ఆలస్యమైంది కాబట్టి,
ఇక్కడ మన్ని మన్నింపు అనేది అంటే మీకు కూడా ఆ టైంలో కొంత వేరే ప్రాపర్ వేరే ప్రదేశాలకు వెళ్ళటం,
ఆ టైము అట్లున్నది కాబట్టి అట్లట్లా పరుగులు లేడికి లేచిందే పరుగన్నట్టు అయిపోయింది జీవితం.
ఏదైనా మీరు నాకు విలువనిచ్చి ఈరోజుకి మా స్టూడియోకి వచ్చారు.
ఇక
అది నా అది నా అక్కడే నేను నా ఎందుకంటే చాలా ఆనందాన్ని మాటల్లో చెప్పలేను. అంటే మీతో సంభాషణ అనేది ఎలా ఉంటుందో మనం ప్రసాద్ ల్యాబ్ ఆ పచ్చిక బయలు మీద కూర్చొని ఒక గంట సేపు గడిపాం.
అవు
సో ఆ రోజు నేను ఇంకా మర్చిపోను, చాలా విషయాలు మాట్లాడుకున్నాను.
ఇప్పుడు ఒకసారి చెప్పాలి, ప్రసాద్ ల్యాబ్ సినిమా అన్నప్పుడు ప్రసాద్ ల్యాబ్ కానీ, సినిమాల నేపథ్యం ప్రజల పాటలు అన్నప్పుడు నారాయణమూర్తి అన్నను, లేదు సినిమాను మీ ఆలోచన పరంపర మనోనేత్రం మీద ఈ కెమెరాల దార మీద అంటే గాలి తరగల మీద ప్రపంచపును ఊరేగిస్తున్న మిమ్ములను ఈ రంగంలో మర్చిపోవడం అంత సులభమైన విషయం కాదు. అయినా ఆలస్యమైన మీ ముందట కూర్చుండే నేపథ్యం కలిగినందుకు మళ్ళీ ఒకసారి నమస్కారం చేస్తున్నాను. నిన్న జరిగిన జూన్ రెండు జరిగిన నేపథ్యాన్ని మీరు ప్రస్తావన తెచ్చినందుకు
అవును, అంటే ఆ రోజు మీరు ఆ భావోద్వేగం
భావోద్వేగానికి గురైన మాట వాస్తవం. అది ఆనంద బాష్పాలు ఇక్కడ పునరావృతం అవుతుంది. యజ్ఞమూర్తి గారు చెప్పిందే చెప్పడం, చెప్పిందే చెప్పడం, అడిగిన ప్రశ్నలే అడగడం జరుగుతుంది.
నేను అక్కడ ఏంటంటే ఆ టైంలో మీలో కలిగినటువంటి ఆలోచనలు ఏంటి?
అది ఒక నేపథ్యం, అది ఒక నేపథ్యం. ఆలోచన ఏం లేదు, ఆలోచన ఏమున్నది ఇప్పుడు ఆకాశమెత్తు కలలుగని కన్న అమ్మ నాన్నలకు తొలుసూరు కొడుకు తప్పిపోతే ఎలా ఉంటుంది? మా సమ్మక్క సారక్క జాతరలో తప్పిపోయిండు వాడు,
ఓకే.
ఎలా ఉంటుంది? అలాగనే వాని కోసం ఏడవని రోజులు కాదు.
వాడు మీసాలు మొలిసిన తర్వాత జూను రెండు తారీఖు నాడు మీసం మెలేస్తూ ఆ అమ్మనాన్నల ముందుకొచ్చి, అమ్మా నా పేరు జయ జయ తెలంగాణనే గీతంగా పరిణామము చెందిందే అని అమ్మనాన్నలకు కనబడ్డప్పుడు ఎలా ఉంటుంది? పదేళ్ళు తప్పిపోయిన కొడుకు దొరికిన్నాడు.
జయకేతనం.
వాడు ప్రభాత గీతమై నాలుగున్నర కోట్ల హృదయాల మీద జయకేతనమై ధ్వనిస్తూ శబ్దరూపముల భూకంపం భూమిని పెకిలించుకొని వచ్చినట్టు కోట్లాది మంది హృదయాలను ఇట్లా ముద్దాడుతున్నప్పుడు శబ్ద తరంగాలుగా ఆన్ని కనుక్కున్న తల్లిదండ్రులు, వాణ్ణి పోగొట్టుకున్న తల్లిదండ్రులు ఆ రోజు వాడికి ఆ తల్లిదండ్రుల సమీపానికి వచ్చి నిలబడితే ఆ అమ్మ నాన్నల దుఃఖము ఎలా ఉంటుందో, అది ఆనంద బాష్పమంటవో, పేగు తెంచుకున్న దుఃఖమంటవో, తప్పిపోయిన కొడుకు మీసం మెలేసినందుకు
కలిగినటువంటి
ఉద్వేగమంటవో, ఏమంటవో, నేను దానికి ఏం చెప్తా సార్? అదే నా పరిస్థితి. అధికార పార్టీ పదేళ్ళు ఏ పాటతో ఏ పాటలతో అధికారములకు వచ్చారో, ఏ పాట తెలంగాణ ధూమ్ధాముగా సైనిక చర్య చేసిందో, ఏ పాట కవులు ధూమ్ధామును వాళ్ళ హృదయపు గుండెలను దుందుపులుగా మార్చి ప్రతి హృదయం మీద శబ్దధనులుగా మోగి ఇరవై సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాల ఉద్యమ కాలములో నిద్రపోకుండా చేసిన ఒక నేపథ్యం ఉంటుంది. యజ్ఞమూర్తి గారు, ఇక్కడ వ్యాపారులు వస్తారు ఇళ్ళకు,
అవును.
అవకాశవాదులు చొరబడతారు. సారు ఉద్యమ నేపథ్యము రాష్ట్ర సిద్ధి కోసం నేను రాష్ట్రము సిద్ధిస్తే కుక్కలా కావలుంటా, నాకు పదవులెందుకు పట్టాభిషేకాలెందుకు అనుకున్న సారు తదనంతరం ఏం చేసిండో నేను సారు తెరుబోను, ఎందుకంటే సారు తెరుపోతే నాకు సమ్మకం ఉంటుంది
అంటే ఆ టైంలో మీరు ఆ పదేళ్ల కాలంలో ముందు రాకముందు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం అవతరించక ముందు వస్తే కనుక రాష్ట్రం వస్తే కనుక దీన్ని రాష్ట్రగీతంగా మేము ప్రకటిస్తాము, జాతికి అంకితం అని చేస్తారు అన్నవాళ్ళు ఈ పది సంవత్సరాల్లో దాన్ని ఊసే ఎందుకు ఎత్తగలేదు?
అనుకున్న వాళ్ళు ప్రకటించుకున్న వాళ్ళే చెప్పింది కదా తప్పిపోయిన కొడుకని ఇప్పుడు అమ్మ నాన్నలను ఉపమానం సింబాలైజ్ చేసి చేసి చెప్పిన కదా, ఆ రీతిగానే ఆ పాటను కన్నడములో ప్రసవ వేదనకు పొత్తిలి తెలంగాణ ఉద్యమం,
నేను సూటిగా ఇక్కడ నేను సూటిగా మిమ్మల్ని ఒక మాట అడుగుతాను.
చెప్పండి.
అంటే అసలు మిమ్మల్ని ఈ పది సంవత్సరాల్లో కలవటానికి లేదా ఆ పాటను గురించి మీకు ఆ పాట కర్తగా మీకు ఆయన దగ్గర నుంచి పిలుపు రావటం కానీ అసలు ఎప్పుడూ జరగలేదా?
అవన్నీ అంబక్కులు. మళ్ళీ మీ ద్వారా చెప్తున్నాను, ఒక్క స్లిప్ చూపెట్టిన, నేను ఆయనతో మాట్లాడినట్టు చిన్న రికార్డు చూపెట్టిన, మళ్ళీ చెప్తున్నా, చెప్పిందే లక్ష చెప్పు దెబ్బలు తింటా. అబద్ధాల కోరులుగా, బ్రోకర్లుగా, ఆత్మవంచకులుగా మాట్లాడిన వాళ్ళ మాటలకు నిజమంటే నిజమంటే లక్ష చెప్పులు దెబ్బలు తింటా. మీది అబద్ధమైతే కోటి చెప్పు దెబ్బలకు మీరు సిద్ధంగా ఉంటే ఎప్పుడైనా నేను వస్తాను, ఎక్కడనైనా వస్తాను. ఇదంతా కట్టుకథ. ఎందుకు సార్? మన దుబ్బాకలో గెలిచిన రఘునందన్ రావు ఫస్ట్ అసెంబ్లీకి వచ్చినాడు ఏం మాట్లాడాడు సార్?
ఓకే.
పాటలతోటి వచ్చిన రాష్ట్రానికి పాటలేని దిక్కుమాలిన తనమారని కేసీఆర్ నిలదీసినప్పుడు దొంగతనానికి పోతే తేలుగుట్టిన పరిస్థితిలో ఏ జవాబు చెప్పాలనో తోచలేదు. తదనంతరం బ్రేకు తర్వాత మళ్ళీ కూర్చున్నప్పుడు వీళ్ళు కథలు కథలుగా చేసుకొని ఎవడా ఎవడన్నాడు ఇట్లా, ఎవడన్నాడు రాష్ట్రగీతం అని ఇట్లా ఇట్లా తొడలూపుతూ ఇట్లా ఇట్లా మెడలూపుతూ అంత నిర్లక్ష్యంగా మీరు సంభాషించినది అసెంబ్లీ సాక్షి ఉంది కదా, అసెంబ్లీలో ఉన్నాయి కదా మీ మాటలు. తెలంగాణకి రాష్ట్రగీతం అనుకోలేదే, ఇంకా మేము అనుకోలేదే. అనుకున్న నాడు తెలంగాణ రాష్ట్రగీతం అని జయ జయ తెలంగాణ రాష్ట్రగీతం అని నీకు ఎవరు చెప్పారు? ప్రజలు పాడుకున్నారు కదా, పాడుకుంటే పాడుకున్నారయ్యా మా రాష్ట్రగీతమే లేదు మాకు అనుకున్న నాడు చెప్పుతాములే అన్నప్పుడు మా సారు పెడతండు గీతం అంటే వాడే వద్దన్నాడు అన్న కొడుకులకు స్టూడియోలలో వినబడకపోవచ్చు. మీరు కూడా అసెంబ్లీలోనే కూర్చున్నారు కదరా సంకనాకుతూ, మరి అప్పుడు ఎందుకు వినబడలేదు మా పాట లేదన్నప్పుడు? ఇప్పుడు మీది ఎట్లా పాట అవుతుంది? అయినా అయినా మీ పాట రికార్డింగ్ చేసిన స్టూడియో ఏది నాకు తెలియదు. నిన్న మా వరంగల్ శ్రీనివాస్ చెప్పేదాకా నాకు తెలియదు. అన్నా ఆ పాటను రికార్డింగ్ చేయించింది నేనే. సారు చెప్పితే బాలసుబ్రహ్మణ్యం గారు పాడాలనుకున్నప్పుడు ఆయన ఏదో కొన్ని నేపథ్యంలో కాదంటే రామకృష్ణ గారు సత్యలోకాన పోయిండో ఆయనను పిలిచి ఈ రామాచారి సంగీతాన్ని సమకూర్చి పెడతారు కదా సార్, ఏమంటారు అది ఆ పదం, ఆ పిల్లగాన్ని పిలుచుకొని ఈ మనం మా వరంగల్ శ్రీనివాసే శానయాదిరెడ్డి స్టూడియోలో రికార్డు చేశారట.
అవును. ఓకే.
మరి రాసినోడు ఉండాలి కదా, ఉన్నాడా మరి?
బాలకిషన్ గారు నేను అంత నేనే, మా నీడల్నే బతికిండు, మేము లేకపోతే అందెశ్రీ ఎక్కడ? అది మీ ఆత్మవంచనకు అదొక నిదర్శనం. నేను అటు రాను కానీ మీ సంస్కారానికి వదిలేస్తారా? ఎవని నీడనో బతికే దరిద్రం నాకేం పట్టలేదు కదా. నా నీడన వచ్చి నన్ను పాటను బుచ్చమడుక్కున్నోళ్ళు నన్ను బుచ్చగాని చేసి చూస్తా అంటే నాకు ఎట్లుంటుంది సార్? అయినా వీడు పాటల బుచ్చగాడు, ఇది పాటల బ్రోకర్. ఈ పాటలు ఏ పాట మంచుకుంటే నాదే, పరాయి పాట కిరాయి బతుకు, నీ సొంతం పాట నాదిరా. మరి మా పాట కవులంత ఏం అయినరు? గూడంజన్ నెట్టుపోయిండు, అందెశ్రీ ఎట్టుపోయిండు, గోరేటెంకన్న ఎట్టుపోయిండు. చిన్న ఎమ్మెల్సీ ఎంగనే గోరేటెంకన్నను ఇంకో రీతిగా మీరు అన్నీ ఉద్ధరించినట్టు కాదు కదా. జయరాజ్ ఎట్టుపోయిండు, వాడు అనారోగ్యంతో అల్లాడుతున్నాడు, ఏ రోజు మాట్లాడిండు? ఇంకొకటి మీరు అడుగుతాను, మీరు చాలా గొప్పవాళ్ళుగా సార్, ఎప్పుడు మాట్లాడేటందుకు ఎందుకో యజ్ఞమూర్తి గారు మంచి సమయంలో పెకిలిచ్చినవు. గూడంజయ్య అనారోగ్యానికి మంచం మీద పడి ఊపిరి జలపని విధానంగా లక్ష సార్లు మీకు అప్పీల్ చేసిండు. ఒక్కసారి కేసీఆర్ను కలిసి చనిపోతాని
ఓకే.
ఏ రోజన్నా మీరు గూడంజయ్యను కలిసినారా? చాటుకో నేటుకో మేమేదో ఇచ్చిందని చెప్పుకుంటారు. మీకు ముఖము జల్లక చాటుకిచ్చారా? మీకు ముఖం కనుక జల్లితే, కవుల పట్ల మీకు గౌరవమే ఉంటే, గూడంజయ్య కుటుంబము తను చచ్చిన తరువాత రోడ్డు మీద పడ్డది, ఏనా కొడుకు రాదుకున్నది. ఎందరు అమరుల కుటుంబాలు ఈ రాష్ట్ర సిద్ధి కోసం ఎందరి తల్లుల కడుపు గాలింది. ఎవరినన్నా ఓదార్చిండ్రా? గూడంజయ్య విధానం చెప్తాను.
గూడ అంజయ్యకే జరగలేదు, ఆ కుటుంబానికే.
ఆ కుటుంబం మహాకవిరా, తెలంగాణలో మహాకవి. చనిపోతా ఒక్కసారి చూస్తా అన్నప్పుడు ముఖము సాటేసిన మీరు పాటల కోసం పాట కవుల కోసం రాస్తే ఎలా ఉంటుందిరా? ఇదొక్కటి పక్కన పెడదాం మీ గొప్పతనానికి. ఇంకోటి చెప్పనా, ఎల్బీ నగర్ చౌరస్తా మీద ఒళ్ళంతా పెట్రోలు పోసుకొని, నాకు తెలియదు బిడ్డ వాడు తగులబెట్టిండా? కాదు కాదు, మీరు తగులబెట్టిండ్రా నా కొడక. ఇది ఎంక్వైరీ పెట్టాలి ఇప్పుడు, మీరెంత గొప్పలో తేలుతుంది. వాడి బలిదానాన్ని మీ ఉద్యమ సిద్ధి కోసం.
శ్రీకాంతాచారి.
శ్రీకాంతాచారి, మీరు పెట్రోల్ పోసుకుంటే మీకు అగ్గిపుల్లలు దొరకాయి. ఎవడరా మీరు తగులబెట్టుకున్నది మీ కుటుంబాలల్లా? మరి శ్రీకాంతాచారి అమ్మ రోడ్ల మీద పడి అల్లాడింది, ఏ గౌరవం ఇచ్చిండ్రయ్యా మీరు?
అవును, పట్టించుకున్న వాళ్ళు లేరు.
పోలీసుకి ఇష్టయ్యా?
టవరెక్కి కాల్చుకొని చచ్చిపోతే ఎన్ని ఎకరాల జాగిచ్చిండ్రు వాళ్లకు? అమరుల కుటుంబాలకు రూపాయికి ఎకరానికి ధరణి పేరు మీద కోట్ల ఎకరాలు, లక్షల ఎకరాలు కొల్లగొడుతురు కదరా. ఏ అమరవీరుల కుటుంబాలకు మీరు ఆదుకున్నట్టు, ఏ పాట కవులకు ప్లాట్లు కొట్టించిండ్రు మీరు? మీరు ఉద్ధరణ కోసం మాట్లాడే దలేని కడుముంతలరా మీరు. మీరు సుధపూసల్లాగా మాట్లాడితే ఊకొట్టేందుకు తెలంగాణ అంతా ఎడ్డిదేం కాదు. మా యాద మా యాదయ్య ఉస్మానియా యూనివర్సిటీ, ఆ కాలేజీకి సంబంధం లేని పిల్లగాడు, మా కాలేజీకి సంబంధం లేనివాడు, ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నవాడు కాదు. వాడు ఎక్కడి పిల్లగాడో, ఎక్కడి నుంచి వచ్చిండో ఉస్మానియా యూనివర్సిటీ గేటును తన్ని తగులబడుతుంటే గుడ్లప్పగిచ్చి చూసిన వాళ్ళే ఎవరు వాని కుటుంబాన్ని ఆరదీసి, అట్లకాదురా ఇంకోటి అడుగుతా, మీ సారు లక్షల కోట్ల రూపాయలు వెనకేసుకున్నాడు కదరా, సారుకు వంతపాడే కోటరి భజన మండలిని అడుగుతున్నా, ఏ మృతవీరునికి ఒక్క స్తూపం కట్టినరా మీరు? తెలంగాణ అమరవీరులకు ఎక్కడనన్నా చిన్న జాగ పిడికడు జాగిచ్చి మీరు పెడుతున్న బొమ్మలు ఏ ఉద్యమానికి ఆస్కారము, ఏ ఉద్యమానికి సంబంధం ఉన్న వాళ్ళురా? మీ అధికారానికి, మీ అహంకారానికి, మీ రాజకీయాలకు, మీ అసెంబ్లీలకు, మీ పార్లమెంటులకు బుచ్చమేసిన వాళ్ళు మొట్టమొదటి వరుసలో పాటకవులు కదరా. గాయకులకు కోడిపిల్ల యజ్ఞమూర్తి గారు కోడిపిల్లకు పావురాలకు గింజలు నూకలు జల్లుతున్నప్పుడు వాడు పెద్ద త్యాగధనుడు కాదు, అవిట్లను కోసుకునేటందుకు చల్లుతున్న వేటగాడు. మీరు తెలంగాణను దోచుకోవడానికి వచ్చిన భయానకమైన డకాయిట్ గ్రూప్, డకాయిట్ గ్రూప్. ఏనవా షోలే సినిమాలు లేవు దళాలు ఊళ్ళ మీద పడి దోచుకునేది.
అవును అవును గబ్బర్ సింగ్.
అరే మంచి భాషలో చెప్పితే తెలంగాణ పోరాటము కాశీరు రజమి కంటే ప్రమాదకరురా మీరు. మీరు అందెశ్రీ కోసం మాట్లాడితే ఎట్లుంటుందయ్యా? వాడు కనబడ్డాడు, మీరు కనబడలే.
అయితే ఇప్పుడు అంటే రేవంత్ రెడ్డి
అయితే ఇవన్నీ మాట్లాడుతూ పోతున్నప్పుడు కాలం చాలా సమయం సార్. ఎందుకంటే ఇరవై ఒక్క సంవత్సరం ఆ పాట పుట్టి ఇరవై ఒక్క సంవత్సరం కోసం మాట్లాడితే టైం కాదు కదా. అందుకోసం వాళ్ళ సంస్కారానికి వదిలేద్దాం సార్.
రెండు వేల మూడు రెండు వేల మూడులో
మీరు ఆ పాటకు పట్టము కట్టకుండా కంకణము కట్టుకున్నది మీరు. సారు కాళ్ళ కాడ పదేళ్ళు కాళ్ళు నాకుతూ బతికిన విశ్వాసఘాతకపు సునకాలు మీరు. ఆ పాటకు పట్టం కడుతుంటే తోకలూపుడు పనిచేసి ఏ ఇక గర్జిస్తుంటే ఒక మాట అడుగుతా మిమ్మల్ని, కాలధర్మమే చెప్తున్నా, ఇది మేమనుకో ఉపమానం కాదు సార్. ఎంతొర్రినా తోక నాకు కూడా వెనుకలున్నది, ఊపితే కుక్క సింహము కాదు ఇక్కడ. సింహము మీరు బిస్కెట్లు వేస్తే కుక్కగా మారి తోకూపకుండా కూర్చున్నది బిడ్డ.
అదే మీ మీద మిట్టపల్లి సురేందర్, తెలంగాణ కవి, తను కూడా నమస్తే తెలంగాణ అనే పత్రికలో జూన్ ఒకటిన వచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూలో మీ గురించి మీరన్న ఏదైతే ఇప్పుడు మీరు చెప్పారో దాన్ని ఆయన మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడాడు. అందులో మాట్లాడుతూ అందెశ్రీ అనేటోడు కండ్లు మూసుకొని అంధునిలా ప్రవర్తిస్తూ కీరవాణికి పాట ఇచ్చి ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడుతున్నాడు. జనం మరిచిపోయి కలిసిపోయిన సమాజాన్ని విడగొడుతున్నాడు. కీరవాణిది తప్పులేదు, జాతీయ ప్రపంచ కళాకారుడతను. కానీ అందెశ్రీ రాసిన పాట తెలంగాణ ప్రాంతీయుల ఆత్మగౌరవానికి సంబంధించింది. అది తెలంగాణ ప్రాంతం వాళ్లే చేయాలి. దాని హక్కుదారులు తెలంగాణ వారే. అనవసరంగా అందెశ్రీ వెళ్ళి కీరవాణిని బదనాం చేసి ఆయన పేరు చెడగొడుతున్నాడు. కీరవాణి అన్ని ప్రాంతాలకు చెందిన వ్యక్తి, కానీ అందెశ్రీ ఒక అందెశ్రీకి ఒక ప్రాంతం ఉంది. ఒక ప్రాంతం మీద రాస్తేనే తనకు పేరొచ్చింది. మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు అన్నట్లు అందెశ్రీ కూడా మాయమైపోతున్నాడు తెలంగాణలో అని చాలా తీవ్రంగా ఆ ఇంటర్వ్యూలో విమర్శలు చేశాడు.
యజ్ఞమూర్తి గారు ఒక పదం గుర్తు చేస్తా, అది కవుల గుంపు. మిట్టపల్లి సురేందర్ గారిని వినమ్రంగా ఒకటి అడుగుతున్నాను. ఠాగూర్ ఆడిటోరియంలో లొల్లి జరిగినాడు ఇదే కదా. కవియు అనగా పొద్దు పొడుపు, పొద్దుతిరుగుడు పువ్వులు కవులు. అరెరరే కాలముని శాసించే కవికి వేలవానిట వెలిగ రవికి అంటారల్లా. నా కవి పరంపరలో అతనొచ్చి ఎప్పుడన్నా నిలబడితే వాడికి జవాబు చెప్పగలను. ఈ పొద్దుతిరుగుడు పూలల్లో తిరగటోని కోసం కవుల గుంపది, కవి గుంపు కాదు. ఏ ఎండకా గొడుగు పడుతూ ఎక్కడా నేపథ్యము కైకిలి చేస్తూ కవి కైకిలోడు కాదు. కవులు పుట్టబోసుకోవడానికి ఎక్కడనో ఏదో పని చేయాలి. నేను సారులాగా కైకిలి పోయేటోని కాదు. సింహము వేటకు మాంసం దొరకకపోతే గడ్డి మేత్తదా సారు? మీరు మెయ్యని గడ్డి ఏంది సార్? మీరు అట్లా మాట్లాడితే ఎట్లా సార్? అందెశ్రీ ఏమన్నారు? కీరవాణి చాలా ప్రపంచ కళాకారుడు, ఆయన మీద మాకు పేషి లేదు,
మీ మీదే పే ఎందుకంటే మీకు ఒక
నా మీదనే పేషి. ఏం పేషి ఉన్నది? నువ్వేం చేసినావు పేషికి? నిన్న నువ్వు గోషి పెట్టి గోషి బిగగట్టి అందెశ్రీని కీరవాణిని తలదన్నే గీతమొత్తుందని చెక్కలు కొట్టించిండ్రు కదా మరి మీ నేపథ్యాలను. అప్పుడు మిమ్మలేమనాలా సారు?
తెలంగాణ జనగీతం అని ఒకటి తీసుకొచ్చి
ఏ గీతమో నాకు తెలియదు. జయ జయ తెలంగాణ గీతాన్ని తలదన్నినట్టుగా, కీరవాణి సంగీతాన్ని తలదన్నినట్టుగా మీరు ట్రోల్ చేసిండ్రు కదా సార్, దానికి జవాబు ఏంది సార్? వచ్చిందా మరి? తలదన్నిండ్రా నీ సంగీత దర్శకులు? నువ్వు తలదన్నినవా మరి? అరే ఒక మాట అడుగుతా, ఎదురు పడితే కాళ్లకు దండం పెట్టడం, వెనుదిరిగితే వెన్నుపోటు పొడవడం, అది మనిషి పుట్టుకంటారే? యజ్ఞమూర్తి గారు, ఎదురు పడితే కాళ్ళు మొక్కడం, వెనుదిరిగితే ఎన్ను పొడవడం, ఎన్ను పూసల మీద పొడవడం, అది మనిషి పుట్టుకన్నారు సార్.
మీకు ముట్ట మిట్టపల్లి సురేంద్ర అని వ్యక్తిగతంగా తెలుసా మీకు? ఎప్పుడైనా కలిసిండా?
కలుస్తారు, ఎందుకు కలవరు?
మీరు అంటే గౌరవమే కదా ఆయనకి.
నేనేమంటున్నా సార్, ఎదురు పడితే కాళ్లకు దండం పెట్టి వెనుదిరిగితే ఎన్నుపోటు, ఆ పరిచయాలు ఎందుకు సార్ ఇప్పుడు? మరి ఇప్పుడు ఎన్నుపోటు పొడిచినోనిగా చూడాలనా, ఎదురు పడితే కాళ్ళు మొక్కినోనిగా చూడాలా? అందుకోసం గోడ మీది పిల్లివాటం వదిలేద్దాం సార్. ఒక ప్రాంతము, ఆయనకు ప్రజల గీతాలు ఏం తెలుసు, ఆయనకు ప్రజల భాషలు ఏం తెలుసు, ఆయనకు పండితుల భాష, గ్రాంధిక భాష, ఆయనది సంస్కృత సమాసాలు, సంస్కృత పదశబ్దాలు, అలంకారాలు, ఇవి గొడవ. అవునరా, అదే గొడవ. చదువుకోకుండా నీకు అంత భాష వచ్చింది అంటే నా దేహంలో ఎక్కడనో పండితుల రేతస్సు ఉండాలి కదా.
అవును.
రేతస్ అంటే నిఘంటువులు చూసుకోండి బిడ్డ. ఎక్కడనో నా డిఎన్ఏలో ఆ భాషా పటుత్వపు జవసత్వము నా దేహములో ఎక్కడనో దాయబడి ఉండాలి కదా
కాబట్టే కదా అలా వచ్చింది, ఆసువులా వచ్చాయి.
కదా. కాబట్టి మీరు నన్ను ఉపమానం చేసుకోవడం కరెక్టు కాదు. చూడసక్కాని తల్లి సుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగమల్లి, నాపల్లె పాలవెల్లి, మళ్ళీ జనుమంటూ ఉంటే సూరమ్మ తల్లి నీ కడుపున పుడతా అన్న గీతం
అవును.
ఊరు సబ్బండ వృత్తుల మీద రాసింది కదా. నారాయణమూర్తి అన్నకు ఆ పాట ఊరు మనదిరా అనే సినిమాకు ఎంతక్కరకొచ్చిందో తెలియదు కానీ మా అంతడుపుల నాగరాజు దుమ్దాంకు ఆ పాట లేకుండా జయ జయ తెలంగాణ గీతము పాడకుండా ఓపెనుగాలే చూడసక్కాని తల్లి అనే గీతము నాగరాజు ఒక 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 ఆటతో మొదలు కాకుండా మీ పాట మీ వేదిక పూర్తిగాలే. ఇవన్నీ జనం కోసమే రాసినాయి బిడ్డ, జనభాషలనే రాసినాయి.
ఈయన అదే ఇంటర్వ్యూలో ఇంకొకటి కూడా అన్నాడు, తెలంగాణ ఉద్యమంలో రాసినటువంటి పాడినటువంటి నాలుగు పాటలు తప్పితే ఆయన ఇంక వేరే ఏం రాసిండు?
ఏమన్నాడు? ఒరే తండ్రి, నీకు ఒకటి చెప్పాలి, నువ్వు మీ అవ్వ కడుపులో పడకముందే నేను కైగట్టడం తెలుసు నాకు. మీ అవ్వ కడుపులా నువ్వు పడకముందే నేను కైగట్టిన వేల పద్యాలు, వేల పద్యాలు
ఆయన యాజ్టీజ్గా ఏమన్నాడు అది కూడా చెప్తాను నేను. అందెశ్రీకి ప్రజలతో సంబంధమే లేదు.
లేదు
ఒక తెలంగాణ ఉద్యమంలో నాలుగు పాటలు తప్పితే వేరే పాటలు చూపెట్టు అని ఇంటర్వ్యూ చేసిన ఆయన అడుగుతున్నాడు.
అంతేనా? ఓకే
సింగరేణి కార్మికులపై రాసినవా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాడు. గీత కార్మికులపై రాసినవా, చేనేత కార్మికులపై రాసినవా, నిరుద్యోగులపై రాసినవా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాడు.
కదా. ఈ మధ్యన కుల సంఘాలు, అస్తిత్వ ఉద్యమాలు అనేక పరంపరలు వచ్చినాయి. నాకు కులం లేదు కాబట్టి నేను కుల గీతాలు రాయకపోవచ్చు. నేను కార్మికుణ్ణి కాదు కావున నేను కార్మిక గీతాలు రాయకపోవచ్చు. యజ్ఞమూర్తి గారు నాకు కవిత్వము రాయొస్తుంది, నాకు కవిత్వం ఒక్కటే వస్తుంది. మీ కులాన్ని వెలగట్టడము కానీ, మీ స్థలాలను వెలగట్టడము కానీ, మీకు ఎదురైన అలా నేను వస్తువుగా తెచ్చుకోవడం కుదరదు. నా జర్నీ అది కాదు. ఒకటి అడుగుతా ఒకటి అడుగుతా మిమ్మల్ని ఈ వేది మీద నుంచి.
అడగండి.
నాకు ఒక ప్రాంతం ఉన్నదన్నారు కదా, ప్రాంతమే ఉన్నది. జే జే తెలంగాణ గీతము తెలంగాణ ఉద్యమం కోసమే రాసింది కదా, తెలంగాణ ప్రజల అస్తిత్వమే కదా.
అవును
మరి అది తెలంగాణ సరిహద్దుల వరకే వినిపించిందా? మీ సరిహద్దులను కూలదన్నుతూ ప్రపంచమంతా వినిపించిందా?
అవును, లోకాన్ని చుట్టింది అది.
ఎందుకని
దానిలో ఉన్నటువంటి అది.
అరే మీరు కా మీరు ప్రహారీ కడితేరు కదనే, పాపం మా తెలంగాణ ఏ ఎత్తితే వెయ్యి గజాలు ఎత్తు కడితేరు కదనే, గంత దూరం ఎందుకు పోయింది? మెదడున్నోడు మాట్లాడే మాట కాదది. ఒక మెదడు ఉన్నవాడు మాట్లాడే మాట కాదు అది, సంస్కారం కూడా కాదు. నాకు నా కవిత్వానికి ఎంచుకున్నప్పుడు ఏ వస్తువనో గా వస్తువునే ఎంచుకుంటాను నేను. కవిత్వానికి ఒక మూడు అంశాలు ఉంటాయి, నేను మీకు చెప్పేంతవన్నీ కాదు. కానీ వస్తువు ప్రధానం ఏదైతే ఉన్నదో వస్తువుకు తూకమైన శిల్పాన్ని కవి ఎంచుకోవాలి.
అవును.
ఈ వస్తువు శిల్పానికి సమతూకమైన వ్యుత్పత్తి ఎంచుకోవాలి. వ్యుత్పత్తి అంటే భాష. నా వస్తువులన్నీ అరే చెవులిని రాలేదా, కళ్ళు కనవలేదురా. చూడసక్కని తల్లిలు ఏమున్నదో చూసుకో. చూడసక్కని తల్లి గీతం ఏంది? సబ్బండ కులాలదే కదా, సబ్బండ వర్ణాల గీతమే కదా, సినిమా కోసం రాసిన. అయినా తెలంగాణ ఉద్యమానికి ఆ పాట అక్కరకొచ్చినంతగా నువ్వు రాసిన పాట ఎన్ని కోట్ల జనాలు పాడినరో నాకు తెలియదు. స్టూడియోలో కూర్చోవాలి, స్టూడియో సూత్రం చేయాలి, ఎన్నొత్తునేని లెక్క చేసుకొని స్టూడియోలో కూర్చోలేదురా. నా గీతము ప్రజల, నా గీతము కోట్లాది మందిని ఒక తాటి మీదికి తీసుకొచ్చింది. నా గీతము నాలుగు పాటలు.